భరత్ ఎలాంటి తప్పు చేయలేదని నాకు తెలుసు, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలియాలి అని చెప్పేసి అయితే అవని బయటికి వచ్చి అన్నీ తెలుసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య, ఏంటి అవని ఎక్కడికి వెళ్ళిపోయింది, నాకు చాలా కంగారుగా ఉంది, ఎవరికీ చెప్పలేదు, ఎక్కడికి వెళ్తుందో చెప్పలేదు, ఎక్కడికి వెళ్ళిందో ఏమో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం నువ్వేమీ భయపడనవసరం లేదు, బాధపడనవసరం లేదు అమ్మ, ఎందుకంటే వదిన సూపర్ హీరోయిన్ తెలుసా నీకు, ఎందుకంటే మన ఇంట్లోనే సూపర్ హీరోయిన్, వదిన లాంటి ఆడదాన్ని ఇంకెక్కడా నేను చూడలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కోపంగా కమల్ని చూస్తూ ఉంటుంది. ఇంతలో అవని అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావా అని చెప్పేసి చాలా కంగారు పడుతున్నాను, ఇప్పుడు నువ్వు ఇంటికి వచ్చావు కదా, నాకు కొంచెం హ్యాపీగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం భరత్ ఎలాంటి తప్పు చేయలేదన్న విషయం నాకు తెలుసు, అది తెలుసుకుందామని నేను బయటికి వెళ్ళాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే అవునా, నిజంగానా, తను ఎలాంటి తప్పు చేయలేదని నీకు తెలిసిందా, ఇప్పటికైనా ప్రూఫ్ చేయగలవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే అవునత్తయ్య, తను ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరు చేశారో కూడా నేను తెలుసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం చాలా కోపంగా పల్లవిని చూస్తూ ఉంటుంది. అంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఎవరు చేశారు ఆ తప్పు, నీకు తెలిసిపోయిందా, ఎవరైతే చేశారు అని చెప్పేసి అయితే చాలా చాలా కంగారుగా అవని వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అది చూసిన అవని అయితే చాలా కోపంగా పల్లవిని చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.